అది సామాన్య శకం పదమూడు వందల అరవై ఎనిమిది ప్రాంతం. ముప్పై ఐదు సంవత్సరాల పాటు కృష్ణా జిల్లాలో ముసునూరి నాయకరాజ్యం ఒక వెలుగు వెలిగి పతనమైపోయిన కాలం. ఇదే సమయానికి కొండవీటి reddy రాజ్య రాజధాని అద్దంకి నుంచి కొండవీటికి మార్చబడి reddy రాజుల్లోనే సుప్రసిద్ధుడైన అనవేమారెడ్డి పాలన నడుస్తూ ఉంది. ఈ అనవేమారెడ్డి చాలా పరిపాలన దక్షత కలవాడు. ఇతను కొండవీటి రాజ్యాన్ని విస్తరించి పటిష్టపరిచాడు. ఈ కొండవీటి రాజ్యంలో కొల్లూరు వజ్రగనులు కూడా ఉండడంతో దేశదేశాల నుంచి వజ్ర వ్యాపారులు, వివిధ రాజ్యాల సైన్యాధిపతులు, సైనికులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉండేవాళ్ళు. దీనికి తోడు గోల్కొండ రాజ్యం నుంచి మచిలీపట్నానికి వెళ్లే ప్రధాన రహదారి కూడా ఇక్కడి నుంచే వెళుతూ ఉండడంతో ఈ ప్రాంతం చాలా వ్యూహాత్మకమైన ప్రాంతంగా ఉండేది. ఇంతటి వ్యూహాత్మకమైన ప్రాంతంలో kondapalli కోటను నిర్మించి అక్కడ ప్రతినిధుల్ని కూడా నిలిపాడు అనవేమారెడ్డి. అలాగే ఈ కోటకి సమీపంలోని కృష్ణానది వెంబడి అనేక గ్రామాలని వేశ్యలకి అగ్రహారాలుగా ఇచ్చి గోల్కొండ రాజ్యం నుంచి కృష్ణానది వెంబడి వచ్చిపోయే వారి కదలికల మీద పటిష్టమైన నిఘా పెట్టించాడు. అలాగే అప్పటికి కొన్ని సంవత్సరాల క్రితం పతనమైన ముసునూరి నాయకరాజ్య భాగాలను కూడా స్వాధీనం చేసుకుని కొండవీటి రాజ్యాన్ని గోదావరి దాకా విస్తరింపజేశాడు. ఈ విస్తరణ కార్యక్రమాల్లో స్థానిక రాజులతో జరిగిన అనేక యుద్ధాల్లో అనవేమారెడ్డికి సహాయంగా ఉండిన కమ్మ కులానికి చెందిన సైన్యాధిపతికి కొన్ని గ్రామాలని బహుమతిగా ఇచ్చాడు. ఇలా ఈ అనవేమారెడ్డి రాజరాజుగా వాసికెక్కటానికి కారణమైన ఈ సైన్యాధిపతిని వాసిరాజు అని పిలిచి ఇతనికి వాసిరెడ్డి అనే బిరుదును కూడా ఇచ్చారు. ఈ వాసిరెడ్డి వాసయ్య తనకిచ్చిన ప్రాంతంలోని ఒక గ్రామానికి వాసిలి అని పేరు పెట్టుకుని పరిపాలించుకోసాగాడు. ఈ వాసిలి గ్రామం కృష్ణా తీరంలో ఉందని, కాదు నెల్లూరు సీమలో ఉందని, కాదు కాదు కొండవీటి కొండల చెంతనే ఉందని భిన్నాభిప్రాయాలున్నాయి. ఈ విషయాన్ని అలా పక్కన పెడితే ఈ అనవేమారెడ్డి మరణం తరువాత ఇతని అన్న కొడుకు కుమారగిరిరెడ్డి రాజయ్యాడు. ఇతడు పరిపాలనా దక్షకుడు కాదు. దీంతో ఇతని బావ కాటయవేమారెడ్డి రాజ్యాన్ని నిర్వహించేవాడు. ఈ కాటయవేమారెడ్డి రాజమండ్రిలో ఉంటూ ఉండేవాడు. ఈ సమయంలోనే రాజమండ్రి రాజ్యంలోని ప్రోలునాడు, కాకినాడ, శలపాకనాడు ప్రాంతాలని ముట్టుపల్లివారు అనే కమ్మ కులస్తులు పరిపాలించేవాళ్ళు. ఈ ముట్టుపల్లి వారు వారిలో వారు గొడవలు పడి పొడుచుకుని చనిపోయారు. దీంతో కాటయవేమారెడ్డి ఈ ముట్టుపల్లి వారి ప్రాంతాలకి వాసిరెడ్డి వాసయ్య కొడుకైన వాసిరెడ్డి పోతినీడుని నియమించాడు. పద్నాలుగు వందల ముప్పై ప్రాంతానికి ఈ పోతినీడు శాసనం పిఠాపురంలో మనకి కనిపిస్తుంది. ఇతడు పిఠాపురంలో విష్ణు, సూర్య, విశ్వేశ్వర, గౌరీ, కుక్కుటేశ్వర దేవాలయాలను కట్టించి ఈ ప్రాంతంలో గ్రంథ రచనలకి ఉపయోగపడే తాళపత్రాల కోసం నాలుగు లక్షల అరవై వేల తాటి చెట్లు నాటించాడని ఇతన్ని మనుజ దేవేంద్రుడుగా ఈ శాసనం వర్ణించింది. ఈ పోతినీడు భార్య పోతిసాని, వీరి కుమారుడు వేమయ్య. అనవేమారెడ్డి మీద ఉన్న అభిమానంతో కుమారునికి వేమయ్య అని పేరు పెట్టుకున్నారు. అయితే ఈ ప్రాంతంలో వీరికి చిట్నీడు వారిగా పిలిచే velama కులస్తులతో వైరం ఉండేది. వాసిరెడ్డి వారు పిఠాపురంలో ఈ శాసనం వేయించిన పద్దెనిమిది సంవత్సరాలకే reddy రాజ్యం కూలిపోయింది. ఆ తరువాత ఒరిస్సా గజపతులు కొండవీటిలో కొంత హడావుడి చేసినా చివరికి విజయనగర రాజులు కొండవీటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ విజయనగర రాజులు కొండవీటిని సాధించటంలో నాడు ఉదయగిరి, పొదిలి, కొచ్చెర్ల కోటలని పాలించే రావెళ్లవారు సహాయంగా ఉన్నారు. ఈ రావెళ్ల వంశానికి చెందిన మల్లభూపాలుడు శ్రీకృష్ణదేవరాయలతో కలిసి అనేక యుద్ధాల్లో పాల్గొన్నాడు. మారిన రాజకీయ పరిస్థితుల్లో వాసిరెడ్డి వేమయ్య ఈ రావెళ్ల వారికి సామంతుడుగా ఉండసాగాడు. ఈ వేమయ్య తన కొడుక్కి మల్లికార్జునరాయలు అని పేరు పెట్టి విజయనగర రాజ్యం మీద తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ మల్లికార్జునరాయలకి రావెళ్ల మల్లభూపాలుడు తన కూతురితో వివాహం చేశాడు. అయితే కృష్ణరాయలు బ్రతికి ఉన్నంతకాలం తూర్పు తీరాల వైపు కన్నెత్తి కూడా చూడని కులీ కుతుబ్ షా పదిహేను వందల ముప్పై కృష్ణరాయల మరణం తరువాత ఎడతెరిపి లేని యుద్ధాలు చేశాడు. ఈ యుద్ధాల్లో రావెళ్ల మల్లభూపతితో సహా అతని అల్లుడైన వాసిరెడ్డి మల్లికార్జునుడు కూడా మరణించాడు. వీరి రాజ్య ప్రాంతాలన్నీ కులీ కుతుబ్ షా గోల్కొండ రాజ్యంలో కలిసిపోయాయి. భర్త మరణ వార్త విని మల్లికార్జునరాయల భార్య ఆత్మహత్య చేసుకుంది. అప్పటికి వీళ్ళకి రెండు సంవత్సరాల sadasivarayalu అనే పిల్లాడున్నాడు. ఈ రెండేళ్ల పిల్లాణ్ణి లక్ష్మి అనే బ్రాహ్మణ మహిళ ఏడు సంవత్సరాలు రహస్యంగా పెంచి ఆ తర్వాత వీరి బంధువైన nutakki ప్రాంత పాలకుడు కొడాలి రామభూపతికి అప్పగించింది. ఆ తరువాతి కాలంలో ఈ nutakki రాజు సదాశివరాయలకి తన కూతురుతో వివాహం జరిపించాడు. ఈ సదాశివరాయలకి ఆరవ తరంలో అంటే పదహారు వందల ఇరవై నాటికి గంగినీడు, మాధవ, వెంకటాద్రి, గురవయ్య, వీరపనీడు అనే అన్నదమ్ములు వాసిరెడ్డి వారసులుగా ఉన్నారు. అంటే వాసిరెడ్డి sadasivarayalu బాలుడుగా nutakki చేరి అప్పటికి వంద సంవత్సరాలు గడిచిపోయింది. ఈ వంద సంవత్సరాల కాలంలో విజయనగరం కుప్పకూలిపోవటం, కొండవీటితో సహా కృష్ణా తీర ప్రాంతాలన్నీ కుతుబ్షాహీల పాలన కిందకి రావటం జరిగిపోయింది. ఈ కుతుబ్షాహీలు అప్పటిదాకా సాంప్రదాయంగా ఉన్న పాలనా వ్యవస్థలన్నింటినీ మార్చేశారు. కొండవీటి సీమని పద్నాలుగు సమితులుగా ఏర్పాటు చేసి ప్రతి సమితికి chowdhary అనే అధికారిని నియమించారు. అలాగే గ్రామాలకి పాలకులుగా కూడా గ్రామ చౌదరులను నియమించారు.
దాదాపు అన్ని గ్రామాల్లోనూ కమ్మ కులస్తులనే చౌదరులుగా నియమించారు. దీంతో అప్పటిదాకా గ్రామాధికారులుగా ఉన్న velama, బలిజ, తెలగ కులాలు వారి పదవులను కోల్పోయారు. అప్పటిదాకా విజయనగర రాజులకి సహాయంగా యుద్ధాల్లో పాల్గొన్న కమ్మవారు మహమ్మదీయులైన కుతుబ్ షాహీలతో జతకట్టడం ఒక చారిత్రాత్మకమైన పరిణామం. ఇందులో భాగంగానే వాసిరెడ్డి వారసులుగా nutakki లో ఉన్న ఈ నలుగురు అన్నదమ్ములు వరుసగా మోవులూరు, తాడిగుమ్మి, పల్లగిరి, పోపూరు, nandigama గ్రామాలకి గ్రామ చౌదరులుగా నియమించబడ్డారు. ఈ ఐదు గ్రామాలు కూడా nandigama ప్రాంతంలో కృష్ణానదికి దగ్గరగా ఉంటాయి. ఇలా కమ్మవారిని చౌదరులుగా పిలవటం మొదలైంది. ఈ nandigama గ్రామ chowdhary అయిన వీరపనీడికి ఒక మనవడున్నాడు. ఇతని పేరు కూడా వీరపనీడే. ఈ వీరపనీడు nandigama ప్రాంతాల్లో అప్పటికే పేరున్న కట్టావారికి చెందిన ఇద్దరు అక్కా చెల్లెలని పెళ్లి చేసుకుని ఈ ప్రాంతంలో మరికొంత బలపడ్డాడు. అలాగే ఈ వీరపనీడు పదహారు వందల యాభైలో గోల్కొండ నవాబు దగ్గరికి వెళ్ళి పూర్తి nandigama ప్రాంతాలకి దేశ్ముఖ్గా పర్మానా రాయించుకున్నాడు. ఇలా ఈ chowdhary గారు పెద్ద chowdhary గారయ్యాడు. ఈ వీరపనీడికి చిన్న భార్య ద్వారా రామన్న, రాఘవయ్య, చంద్రమౌళి అనే కొడుకులున్నారు. ఈ వీరపనీడు బ్రతికుండగానే ఈ nandigama పరగణాలని విడగొట్టి రామన్నకు మాగల్లు పరగణాలని, రాఘవయ్యకు రాఘవాపురం పరగణాలని, చంద్రమౌళికి చింతలపాడు పరగణాలని పంచి పాలకులుగా నిలబెట్టాడు. ఆ తరువాతి కాలంలో ఈ ముగ్గురు అన్నదమ్ముల మధ్య, అలాగే ఈ nandigama ప్రాంతంలో వీరికి ప్రతిపక్షంగా ఉండిన జంపని వారితోనూ అనేక కలహాలు జరిగాయి. ఈ కలహాలతో మనస్తాపం చెందిన రాఘవాపురం రాఘవయ్య ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో పెద్దవాడైన రామన్న గోల్కొండ వెళ్ళి కుతుబ్ షాహీ సలహా ప్రకారం అన్నదమ్ముల మధ్య ఉన్న సమస్యలని పరిష్కరించుకుని జంపని వారి స్వాధీనంలో ఉన్న చింతపల్లి కోటని కూడా స్వాధీనం చేసుకున్నాడు. ఇలా మొదటిసారి వాసిరెడ్డి వాళ్ళు కృష్ణానదిని దాటి మరొక పక్కకు చేరారు. అయితే ఆత్మహత్య చేసుకుని చనిపోయిన రాఘవయ్యకు వారసులు లేకపోవడంతో రామన్న కొడుకు చినపద్మనాభుణ్ణి దత్తత తీసుకున్నారు. ఇలా మాగల్లు, రాఘవాపురం పరగణాలు కలిసిపోయాయి. ఈ రెండు పరగణాలకు చినపద్మనాభుడు వారసుడయ్యాడు. ఈ విధంగా వాసిరెడ్డి సంస్థానం చింతపల్లి, చింతలపాడు అనే రెండు వర్గాలుగా మిగిలింది. ఈ చినపద్మనాభుడి గురించి స్థానికంగా అనేక కథలు ప్రచారంలో ఉండేవి. ఇతను తన అన్నదమ్ములందరినీ అణచివేసి వాసిరెడ్డి వారి రాజధానిని కృష్ణానదికి మరొక పక్కన ఉన్న చింతపల్లికి మార్చి ఈ పరగణాల మీద సర్వాధికారాల కోసం గోల్కొండ నవాబు దగ్గరికి వెళ్ళాడు.
సరిగ్గా గోల్కొండ రాజ్యాన్ని ఔరంగజేబ్ జయించటానికి సంవత్సరం ముందు అంటే పదహారు వందల ఎనభై ఆరులో కుతుబ్ షాహీ నవాబును కలిశాడు ఈ పద్మనాభుడు. తానీషా ఇతను కోరినట్టే పర్మానాను ఇచ్చి పంపించాడు. ఈ పర్మానా తీసుకుని తిరిగి వస్తూ పాల్వంచ దగ్గర కమ్మవారే అయిన అశ్వారావు వారిని, ఎర్రుపాలెం దగ్గర కల్వకనులు వాళ్ళని, అలాగే వాసిరెడ్డి వారికి చిరకాలంగా ప్రతిపక్షంగా ఉంటున్న జంపని వారిని కృష్ణా తీరాల నుంచి తరిమేసి చింతపల్లికి చేరుకున్నాడు. ఈ పద్మనాభుడి దాటికి తట్టుకోలేక వాసిరెడ్డి వారిలో రెండవ వర్గమైన చింతలపాడు వారు మిన్నకుండిపోయారు. ఇలా ఒక సంవత్సరం గడవక ముందే గోల్కొండ రాజ్యం ఔరంగజేబ్ చేతిలోకి వెళ్ళిపోయింది. అప్పటికి velama మాణిక్రావులు విజయనగర కాలం నుంచి కుతుబ్ షాహీల వరకు కూడా కొండవీటి సీమ కిల్లాదారులుగా, స్థానిక పాలకులుగా ఉంటున్నారు. అయితే పాలకులు మారినప్పుడల్లా వారి వారి మనుషులను నిలుపుకుంటారు కదా. దీన్నే అనుసరిస్తూ కొండవీటి సీమకి మరాఠా బ్రాహ్మలైన మనూర్రావులని పరిచయం చేస్తూ చిలకలూరిపేట, సత్తెనపల్లి జమీందారులుగా నియమించారు మొఘలులు. అయితే బ్రాహ్మలైన మనూర్రావులు మాణిక్రావుల మీద అనుకున్నంత ప్రభావాన్ని చూపలేకపోయారు. దీంతో వాసిరెడ్డి వారిని ప్రోత్సహిస్తూ కొండవీటి సీమని మూడు భాగాలు చేసి velama మాణిక్రావులకి, బ్రాహ్మణ మనూర్రావులకి, కమ్మ వాసిరెడ్డి వారికి సమానంగా పంచి మాణిక్రావులని కట్టడి చేయగలిగారు. ఈ ఏర్పాటు చినపద్మనాభుడి కాలంలోనే జరగడంతో పద్మనాభుడికి వాసిరెడ్డి వారిలో ఎదురే లేకుండా ఉండింది. ఆ తరువాత చినపద్మనాభుడు మరణించి అతని కొడుకు నాగన్న జమీందారయ్యాడు. ఈ నాగన్న రెండవ వర్గమైన చింతలపాడును కూడా కలుపుకొని సమన్వయంతో పరిపాలించాడు. కానీ ఇతని కొడుకు రామన్న కాలంలో gunturu వైపు పరిస్థితులు చాలా ఆశాజనకంగా మారడంతో చింతలపాడు వర్గాన్ని సంప్రదించకుండా అన్ని వ్యవహారాలు చక్కబెట్టసాగాడి రామన్న. ఇలా వాసిరెడ్డి వారిలో చింతపల్లి వర్సెస్ చింతలపాడు రాజకీయాలు మొదలయ్యాయి. ఈ గొడవలు తారాస్థాయికి వెళ్ళి రామన్న తమ్ముడు జగ్గన్న చింతలపాడు వర్గంలో చిన్నవాడైన వీరన్నని చంపేశాడు. దీంతో gunturu నవాబు బసాలత్ జంగ్ జగ్గన్నని సమావేశానికని ప్రస్తుత అచ్చంపేట ఉన్న ప్రాంతానికి పిలిచి తలనరికి చంపారు. ఈ జగ్గన్న అలియాస్ jaggabupati కొడుకే vasireddy Venkatadri naidu. ఇక్కడి నుంచి vasireddy Venkatadri naidu జమీందార్ ఎలా అయ్యాడు, ఆ తర్వాత వారసుల మధ్య కోర్టు కేసులు, వాయిదాలు, తీర్పులకు సంబంధించి ఆల్రెడీ రెండు వీడియోలు చేశాను. ఈ లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, వాటిని చూడండి. అయితే కమ్మవారైన వాసిరెడ్డి వారికి reddy నామం ఎలా వచ్చిందో చూశాం.
కానీ అప్పటిదాకా వాసిరెడ్డి వారిలో ఎవ్వరికీ లేని naidu నామాన్ని వెంకటాద్రి naidu కాలం నుంచి ఎందుకు పెట్టుకోసాగారు అంటే, అప్పటిదాకా naidu అనే గౌరవ పదాన్ని velama తెలగ కులస్తులు మాత్రమే వాడేవాళ్ళు. ఈ velama నాయుళ్లు kondaveedu సీమలో స్థానికంగా వందల సంవత్సరాలు తిరుగులేని అధికారం చలాయించారు. అలాంటి kondaveedu సీమలో కమ్మవారైన వాసిరెడ్డి వారు jaggabupati కాలానికి వెలమలని సవాల్ చేసే స్థాయికి ఎదిగారు. ఈ ఎదుగుదలని పరిపూర్ణం చేయటానికి అప్పటికే స్థానిక స్మృతి పదంలో naidu అనే పదానికి ఉన్న గౌరవం కారణంగా vasireddy Venkatadri దగ్గర నుంచి naidu అనే పదాన్ని వారి పేర్లలో పెట్టుకుంటం మొదలుపెట్టారని చాలామంది చరిత్రకారుల అభిప్రాయం. రాయలసీమలో నాయకులుగా పరిపాలకులుగా ఉన్న కాపుల్ని reddy అని పిలవటం చాలామందికి తెలిసిన విషయమే. ఇదే రాయలసీమలో కురుబలు, బోయలు పాలకులుగా ఉన్న ప్రాంతాల్లో వీరిని కూడా reddy అని పిలవటాన్ని నేటికి గమనించొచ్చు. అలాగే ఉత్తరాంధ్రలో కూడా కాపుల్ని సాంప్రదాయంగా naidu అని పిలుస్తారు. ఇదే ఉత్తరాంధ్రలో కళింగులు, కొప్పుల వెలములు నాయకులుగా ఉన్న ప్రాంతాల్లో వీరిని కూడా naidu అని పిలుస్తారు. నేటికి రెండు వందల యాభై సంవత్సరాల క్రితం వాసిరెడ్డి వారిలో జరిగిన ఈ ఏర్పాటు ఇలా వర్తమాన సమాజంలోని ఇతర కులాల్లో కూడా గమనించొచ్చు. ఇప్పుడు దాకా చెప్పుకున్న ఈ విషయాలన్నీ కూడా పంతొమ్మిది వందల అరవై మూడులో కమ్మ కులస్తుడే అయిన కొడాలి లక్ష్మీనారాయణ గారిచే రాయబడి పొన్నూరు భావనారాయణ దేవస్థానం ప్రచురించిన శ్రీ రాజా వెంకటాద్రి naidu అనే పుస్తకంలో పేర్కొన్న విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. దీంతోపాటు ఖచ్చితంగా హైప్ కూడా చేయండి. Thank you.